గాలి కొట్టు తెలుగు తమ్ముడు.
ఈసారి మాకు ఓటేస్తే ఇలా కాకుండా కొత్త సైకిల్ షాప్ పెట్టిస్తాం. ఏంటి?
అలాగే అండి.
తమ్ముడు గాలి
మళ్ళీ పోయిందా?
తమ్ముడు చూసుకొట్టు.
2014లో మీకు ఓటు వేస్తే అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ఏదీ చేయలేదు. లక్షల ఉద్యోగాలు, నెరవేర్చని హామీలు, జనాలు ఇంకా మర్చిపోలేదండి. మళ్ళీ ఇప్పుడు అబద్ధపు హామీలు పట్టుకొచ్చి ఓట్లు వేయమంటే వేయడానికి జనాలు ఏమన్నా బుద్ధి లేని వాళ్ళు అనుకుంటున్నారా ఏంటి? అనవసరంగా తిరిగి అలసిపోకుండా ఇంటికెళ్ళి ఫ్యాన్ వేసుకొని పడుకోండి, ఆరోగ్యం బాగుంటుంది. బయలుదేరండి.
పద తమ్ముడు.
హలో, 2019లోనే మీ సైకిల్ టైర్కి బొక్క పడింది. ఇప్పుడు అది ఎంత గాలి కొట్టినా ఆ సైకిల్ ఇంకా నడవదు. అర్థమైందిగా? ఇంకా బయలుదేరండి.
రండి.
పద తమ్ముడు.
సైకిల్ షెడ్డుకి పోయినా వీళ్ళ బుద్ధి ఇంకా మారట్లేదు.